13,300 గ్రామ పంచాయతీల్లో ఈరోజు ఒకేసారి రాష్ట్రం మొత్తం గ్రామ సభలు నిర్వహించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించాలి. ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలు ఏ విధమైన విధ్వంసానికి గురయ్యాయో మనందరికీ కూడా తెలుసు. గ్రామ పంచాయతీల్లో జనరల్ ఫండ్ కూడా వాడుకోలేని పరిస్థితి గ్రామ సర్పంచులు, అలాగే 15th finance amount ఎటు దారి మళ్ళించాయో పంచాయతీ సర్పంచులకు కానీ అధికారులకు కానీ తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మళ్ళా గ్రామాల్లో మళ్ళా ఒక మంచి వాతావరణం, గ్రామాల్లో వెలుగులు తీసుకురావాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం మొత్తం ఆ మంచి ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఏవైతే ఇబ్బందులు గురయ్యారో మళ్ళా మన ప్రభుత్వంలో అటువంటి ఇబ్బందులు గురి కాకూడదు. ప్రతి గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా అధికారుల దృష్టికి, మా దృష్టికి తీసుకొస్తే వాటిని సత్వరంగా తొందరగా పరిష్కరించే దానికోసమే ఈరోజు ఈ గ్రామ సభలు పెట్టడం. అలాగే దానిలో భాగంగా ఉపాధి హామీ మీ అందరికీ తెలుసు. ఉపాధి హామీ అంటే ఈరోజు పేదవాడికి ఇబ్బందులు గురి కాకూడదు, పేదవాడు వలసలు వెళ్ళకూడదు ఒక మంచి ఉద్దేశంతో 100 రోజులు పని దినాలు కూడా మీరందరూ కూడా ఏవైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఎవరికైతే జాబ్ కార్డు లేవో వాళ్ళందరికీ కూడా, ఎవరైతే ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడో, ఏపీఓ ఉన్నాడో, ఏపీడీ, మీరందరూ కూడా గ్రామాల్లో ఎవరికైతే జాబ్ కార్డు లేవో వాళ్ళందరికీ కూడా జాబ్ కార్డులు ఇప్పించే విధంగా, తర్వాత ఇందాక చెప్పారు అధికారులు, ఏదైనా పాక్షికంగా యాక్సిడెంట్లు అయితే 50,000 రూపాయలు, అలాగే ఏదైనా ఇబ్బంది జరిగి చనిపోతే 2 లక్షలు. మీరందరూ కూడా చనిపోయిన రోజు, దెబ్బలు తగిలిన రోజు నాయకుల దగ్గరకు వచ్చి మాకు అమౌంట్ రాలేదని చెప్తారు, అది కరెక్ట్ కాదు. మీరు కూడా ఏవైతే గవర్నమెంట్ పాలసీ ప్రకారంగా మీరందరూ కూడా దానికి అర్హులయ్యే విధంగా మీరు ఇన్సూరెన్స్లో భాగస్వాములు కావాలని చెప్పి మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తూ, అలాగే మేము కూడా మా గ్రామంలో కూడా లాస్ట్ గవర్నమెంట్లో కొంతమందికి ఇబ్బందులు జరిగితే 2 lakhs ఇప్పించాం. అట్లానే ఏదైనా ఇబ్బంది వచ్చిన రోజు మనం ఆ కార్యక్రమానికి అర్హులు కాలేం. ముందుగా ప్రభుత్వం ఏదైతే వాటికి అర్హులుగా తీసుకునే దానికి ఇన్సూరెన్స్ కంపల్సరీగా మీరు అందరూ కూడా దానికి ఇన్సూరెన్స్ చేయించుకోవాలని చెప్పి, అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1452 కోట్లు ఈ 3 నెలల్లోనే ప్రభుత్వం నుంచి పంచాయతీలకు నిధులు పంపించడం. రేపు మళ్ళా పంచాయతీ రేపు సెప్టెంబర్ నుంచి మార్చి లోపు ప్రతి పంచాయతీలో ఒక కార్యక్రమం తీసుకొని ఏవైతే ఆ రోజు తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే సిమెంట్ రోడ్లు వేసామో మళ్ళా గత 5 సంవత్సరాలు ఎక్కడ ఏ గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేయలేని పరిస్థితి. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ ఈ 7 నెలల్లోనే ఈ రాష్ట్రంలో 2000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి, అలాగే ఆ రోజు మన ప్రభుత్వంలో ఏవైతే సిమెంట్ రోడ్లు వేసామో వాటి పక్కన డ్రైనేజ్ కాలువలు కూడా కట్టలేని పరిస్థితి గత ప్రభుత్వం. వాటన్నిటినీ కూడా మళ్ళా 1000 కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో డ్రైనేజీలు కూడా కట్టాలని చెప్పి, అలాగే తారు రోడ్ల పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. మీ రోడ్డే ఏ విధంగా ఉందో మీ అందరికీ ఉదాహరణ. ఆ ప్రభుత్వంలో ఎక్కడ కూడా రోడ్లు, పంచాయతీ రోడ్లు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. ఈ 7 నెలల్లో 750 కిలోమీటర్లు మళ్ళా తారు రోడ్లు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే గ్రామాల్లో లింక్ రోడ్లు, పొలాల దగ్గర పోయే రోడ్లు కానీ ఏవైతే 500 కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో ఇబ్బందిగా ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా నిర్మించాలని చెప్పి, అలాగే సేద్యపు నీటి కుంటలు, అలాగే గ్రామాల్లో రైతులకి మనం వర్షాకాలం పోయిన తర్వాత ఎక్కడైనా పొలాల్లో పని చేసుకోవాలంటే ఇంత ముందు రోజుల్లో కుంటలు ఉండేవి, కానీ వాటిని మళ్ళా 60,000 కుంటలు బాగు చేసి రాష్ట్రంలో రైతులకి అందుబాటులోకి తీసుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. అలాగే ఓట చెరువులు 25,000, మన రాష్ట్రం మొత్తం 9 కోట్ల పని దినాలు ఈ రాష్ట్రంలో ఉపాధి కూలీలకి కల్పించాలని చెప్పి ఒక మన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఈ కార్యక్రమం అంతా కూడా సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేసేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీరు అందరూ కూడా గత ప్రభుత్వంలో ఒక విధ్వంసం, పోలీస్ కేసులు భయపెట్టడంతో జరిగిపోతే తర్వాత ఎలక్షన్లో ఎటువంటి తీర్పు ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకున్నారు. గత ప్రభుత్వంలో మనందరం కూడా గ్రామాల్లో లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గ్రామాల్లో ఎల్ఈడి లైట్లు వేసాం. కనీసం వాటిని మెయింటెనెన్స్ చేయలేని పరిస్థితి గత ప్రభుత్వం మీరు అందరూ కూడా చూశారు. అదేవిధంగా గ్రామాల్లో ఎక్కడ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలు బహిర్భూమికి పోకూడదని చెప్పి ఇంటింటికి తిరిగి బాత్రూమ్లు కట్టించాం. ఈ ప్రభుత్వంలో ఒక్క బాత్రూమ్ కూడా కట్టలేని పరిస్థితి. అలాగే 1,80,000 రూపాయలు కాలనీలకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామాల్లో ఎక్కడా కూడా ఆ కాలనీలకి అమౌంట్ సరిపోక మధ్యతరగతి కుటుంబ అందరూ కూడా ఇబ్బంది పడే ఈ రోజు మళ్ళా 4,30,000 రూపాయలు ఈ రోజు మళ్ళా కాలనీ అమౌంట్లు కాలనీలకి ప్రభుత్వం నుంచి మంజూరు కాబోతా ఉన్నాయి. మీరందరూ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ, ప్రతి పేదవాడి కోసం తెలుగుదేశం పార్టీ అందరూ కూడా మీరందరూ కూడా ఒక మంచి మనసుతో పేదవాడికి న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి మీరందరూ ఏ విధంగా అయితే భావించారో తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో మీకు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరూ కూడా 1వ తారీఖునే అవ్వాతాతలకు 4,000 రూపాయల పెన్షన్ కానీ, ఇప్పుడే మీరందరూ కూడా ఈ స్కీమ్స్ కూడా గత ప్రభుత్వంలో మహిళలకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాం, ఈ ప్రభుత్వంలో అవి కూడా లేవు. అనేక కార్యక్రమాలు మీ అందరికీ కూడా మన చెత్త సంపదను కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనం చెత్త నుంచి సంపద క్రియేట్ చేయాలని చెప్పి ఆ రోజు షెడ్యూల్ వేసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ గత ప్రభుత్వంలో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మర్చిపోయి తెలుగుదేశం పార్టీ ప్రజలు కోరుకున్నట్లుగా మీరందరూ కూడా ఆశీర్వదించారు. తప్పకుండా మీరందరూ ఏవైతే మొన్న ఈ మధ్య రీసర్వే కూడా జరిగింది, ఈరోజు ఈ విషయం మీ అందరికీ త్వరలో మళ్ళా దానికి కూడా గ్రామ సభలు పెట్టబోతా ఉన్నారు. రెవెన్యూ మంత్రి గారు కూడా చెప్పారు. ఎందుకంటే రీసర్వే మీరెవరు కూడా రైతులు కోరుకోకుండా వాళ్ళకి ఆదాయ మార్గాల కోసం హడావుడిగా ఒకరి పొలాలు ఒకరికి 5 సెంట్లు 10 సెంట్లు తగ్గించి పాస్బుక్లు వస్తే ఈ రోజు అవన్నీ కూడా అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో రైతులందరూ అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. వాటికి కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకోబోతోంది. మీరందరూ ఎవరైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లేరు ఇక్కడ, మీరందరూ కౌలు సర్టిఫికేట్లు కానీ ఈ క్రాప్లో కానీ మీరందరూ ప్రభుత్వం ఏదైతే ఒక స్కీమ్ ప్రవేశపెట్టేటప్పుడు దానికి అర్హతలు ఉంటాయి, వాటన్నిటిని కూడా మీరు ఫాలో అయ్యి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిని కూడా మీరు ఆ రోజు నష్టం జరిగినప్పుడు నాకు ప్రభుత్వం నుంచి ఆదాయం రాలేదు, నష్టపరిహారం రాలేదు అనేకంటే కూడా ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టే వాటన్నిటిని కూడా మీరందరూ కూడా గ్రామ సభల్లో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలందరూ కూడా మీరు అందుకోవాలని చెప్పి ఈరోజు ఫస్ట్ టైం ఆత్మకూరు గ్రామ పంచాయతీకి ఈ గ్రామ సభకు రావడం, ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం వచ్చినా మీకందరికీ కూడా మేము ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఈ గ్రామ అభివృద్ధిలో అధికారులతో పాటు మీరందరం కూడా మీ వెంట ఉంటామని చెప్పి, అలాగే మన ప్రభుత్వానికి కూడా మనందరం కూడా.